District Machidipalli village, Sangareddy district, Saspet mandal, Machireddypalli. లక్ష అరవై వేలు, ఏక్ లాక్ సాట్ హజార్, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్. మీ నాన్న నెంబర్ చెప్పు.
Nine one nine six five two seven six double two eight two.
Nine six five two seven six double two eight two. పైసలు గిడంగా ఆగుతారు, పని కానిటికి ఫుల్ గ్యారంటీ. దీనికి దేవమానిక్యలు ఉన్నాయి, దానికి గిడంగా దేవమానిక్యాలు ఉన్నాయి.
బైబుల్ ఏం లేవు.
ఐబులు ఏం లేవు.
నేను పెట్టింది మంచిగా లేదని మళ్ళీ తీస్తున్నావా?
అవి ఏం పెట్టినావు, తలకాయల మీదకి ఉండాలి, మేషెట్టి పెడతారు.
మరి మళ్ళీ ఫోన్ అయినా చేసి మరి చెప్పలే గిట్ల గిట్ల అని. అది మర్చిపోయిన మామి లేదు ఇస్తుంది ఆడ. ఏం ఇస్తావు?
లక్ష డెబ్బై ఒక్కటియా?
సరే ఉండని అన్న, ఉండని. ఇక్కడ చూపెట్టు. ఏం పేరు?
సదాశివుడు మాచిడిపల్లి
సదాశివుడు. ఏ ఊరు? మాచిడిపల్లి, సంగారెడ్డి డిస్టిక్, హాస్పిటల్ మండల్, తెలంగాణ. ఏం చెప్తున్నావు మరి రేట్?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, ఏక్ లాక్ తీస్ హజార్, వన్ లాక్ థర్టీ థౌసండ్. పనికి మళ్ళీ నేను గ్యారంటీ. దేమానికి లేదానికి లేవు. పైసలు గిడంగా ఆగుతారు. చిన్న పిల్లలు పోయినా ఎవరు పోయినా ఏమని పైసలకు ఆగుతారంటే అర్థం చేసుకోండి ఇక మీరే. అన్నిటికీ ఫుల్ గ్యారంటీ ఉన్నాయని అర్థం ఇక.
ఇంకా పైసలు లేచి పైసలు కదా ఇప్పుడు ఉన్నాయా పైసలు జేబులా?
సరే, లేకపోతే లేదు. ఏం పేరు?
మాధవ్.
మాధవ్. నంబర్ ఎక్కడ పేరు నీ దగ్గర ఉన్నది ఎద్దు గిడంగా. కానీ కర్రెగా ఉన్నది, కానీ ఏమంటారు చూడనీకి ఇట్లా అసలు జవారంటే మస్తు అనిపిస్తుంది అనమాట.
ఏదో కట్టుకునే గ్యారెంటీ.
ఏడ కట్టుకున్న పని గ్యారంటీ, పని పనికి ఫుల్ గ్యారంటీ అన్నిటికీ. మళ్ళీ ఒక్కదానికి పనిలో ఒకదానికి కాదు.
ఏం లేదు. ఇంత పిల్లలు పోయినాయి మాకు.
చిన్న పిల్లలు ఇట్లా ఏమన్నది. ఏ ఊరు?
మా చెట్టు
Machidipalli, Sangareddy district, hospital mandal, Telangana. Number చెప్పు నీది.
nine six seven six seven six nine four double two zero five
Nine six seven six nine four double two zero five. ఏం రేట్ చెప్తున్నావు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు, పచత్తర్ హజార్, సెవెంటీ ఫైవ్ థౌసండ్. పైసలు గిడంగా ఆగుతారు. మాణిక్యాలు లేనట్టున్నాయి కదా.
ఏం లేదంటే
ఏం లేవంటున్నాడు. కావాలనుకుంటే మీరు వచ్చి చూసుకోండి గిడంగా. ఇంకో నేను సౌండ్ చేసే విధంగా పక్కకు జరుగుతున్నది అది, అంతగానో హుషారు ఉన్నది. ఎద్దుని చూస్తే చెప్పొచ్చు. ఇంకో గుర్రంపై ఎట్లా టైట్ ఉన్నది. సరే మరి దానికి జత దొరికితే తీసుకుంటా అంటున్నాడు. పాపం గాలి వచ్చినాయి మెత్తగాని బొర్రలు వచ్చిపోలే ఇంకా. జోడి హోనా, జోడి పాకి.
సేమ్ కలర్, సేమ్ కొమ్ములు, సేమ్ హైట్ ఉండాలి అంట. కొమ్ములు ముంగలుకున్నా సరే మీదికున్నా సరే కలర్ మాత్రం ఇట్లనే.
కలర్గా ఉండాలి. ఆరు వందలు ఉంది.
ఆరు వందలు ఉందా?
కలర్ లేచింది ఇప్పుడు.
ఇక్కడ చేసిందా? ఉండని ఉండని, అమ్మేది కాదు కదా.
అనేది కాదు.
అమ్మేది ఉంటే ఏమో పండ్లు చూపెట్టాలి, అన్నీ చూపెట్టాలి. సరే, ఏం పేరు? ఇక్కడ రా, పక్కకు రా.
నా పేరు అంటే ఇక నేను చెప్పాలన్నా ఎడ్డైన పేరు చెప్పాలి?
ఎడ్ల ఆయన పేరు చెప్పాలి. ఎడ్లు ఎవరు?
ఎడ్లైనదంటే మల్లేశం నువ్వు అప్పుడు ఇద్దు.
ఈయన పేరు చెప్పు, ఈడుంటే ఎటు అని ఈయన పేరు చెప్పు, నీ పేరు
ఆహా, ముల్మల్కపురం. ఇక్కడ మాచిడిపల్లిలో ఉన్నాయి.
నీ పేరు చెప్పు.
ఏం రేట్ చెప్పినావు మరి?
ఒకటి పది.
ఒకటి పది, ఏక్ లాక్ దస్ హజార్, వన్ లాక్ టెన్ థౌసండ్. నీ నంబర్
అదే నంబర్ అంటే చెప్పురా ఎవరికి.
ఎక్కడ చెప్తావు?
ఎంతకని చెప్తారంట. పనికి ఫుల్ గ్యారంటీ,
ఫుల్
ఫుల్ అంటున్నాడు.
ఎక్కడ తిరుగు, ఏం కట్టుకో
ఏదైనా కట్టుకో, పైసలు గిడంగా వారం దినాలు ఆగుతారు.
అంటే మనిషిని బట్టి ఆగవలసి వస్తుంది.
మనిషిని బట్టి ఆగాల్సి వస్తుంది అంటున్నాడు. హే,
తెలిసిన వాళ్ళు ఉంటే ఆపుతాం, లేకపోతే నాకు.
తెలిసిన వాళ్ళు ఉంటే ఆపుతాం, లేకపోతే నాకని అంటున్నా. రెండు అడుగు ఒకటి మంచిగా ఉన్నాయి.
సరే.
సరే మరి ఉందామా? హే ఇక్కడ.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.